హలో అండి, welcome to my channel Smart Art and Diy Crafts. ఈరోజు మనము ఇంకొక ఈజీగా చేసుకునే ఒక గ్రాండ్ డిజైన్ అయితే చేసుకుందామండి. దానికి ఇలా సింపుల్గా టాజిల్స్ చిన్నగా కట్ చేసుకోండి. ఆ తర్వాత కొన్ని బీడ్స్ అయితే తీసుకుందాము. ఇలా సిక్స్ ఎంఎం బీడ్స్, కొన్ని లీవ్స్ కొన్ని అయితే సరిపోతాయి. వాటితో పాటు one mm size gold beads కూడా కొన్ని. ఓకేనా? ఒక చిన్న డిజైన్ అయితే తయారు చేద్దామండి. ముందుగా మనము ఒక టాజల్ తీసుకుందాము. ఇలా ఒక బీడ్ తీసుకొని, చిన్న బీడ్ ఒకటి తీసుకొని టాజల్ తీసుకోండి. ఉంది. దాని తర్వాత ఇంకొక స్మాల్ బీడ్ తీసుకొని పైకి కుచ్చేసి ఇలా ఇదే బీడ్ లోపల నుంచి నీడిలు వెనక్కి తీయండి. ఓకేనా? ఇలా తీసుకున్న తర్వాత ఈ గోల్డ్ బీడ్ ఒకటి తీసుకొని ఇంకొక స్మాల్ బీడ్ ఒకటి తీసుకొని పక్కనే కుచ్చేసేయండి. ఇలా ఇలా చేసుకున్న తర్వాత వన్ స్మాల్ బీడ్ తీసుకోండి, ఒక లీఫ్ తీసుకోండి, వన్ స్మాల్ బీడ్ తీసుకొని ఇంకొక స్మాల్ బీడ్ తీసుకొని ఇలా దీన్ని కూడా ఇలా పైకి కుచ్చేసి ఈ బీడ్ లోపల నుంచి కిందకి తీయండి ఇలా. ఓకేనా? దీని తర్వాత ఇంకొక బిగ్ వన్ బీడ్ ఒకటి తీసుకొని స్మాల్ బీడ్ ఒకటి తీసుకొని పైకి కుచ్చేసి ఇలా కిందకి తీయండి. ఇప్పుడు మళ్ళీ ఇంకొక టాజల్ తీసుకోండి, ఇంకొక స్మాల్ బీడ్ తీసుకొని ఇలా పైకి కుచ్చేసి ఇలా కిందకి తీయండి. ఇలా మళ్ళీ ఇంకొక బిగ్ వన్ బీడ్ ఒకటి తీసుకొని స్మాల్ బీడ్ తీసుకొని పైకి కుచ్చేసేయండి.
దీని తర్వాత one small bead, one leaf, one small bead, two తీసుకోండి. ఓకేనా? ఆ తర్వాత దీన్ని కూడా ఇలా పైకి కుచ్చేసి ఈ బీడ్ లోపల నుంచి ఇలా కిందకి తీయండి. వచ్చిన తర్వాత మళ్ళీ బిగ్ వన్ బీడ్ ఒకటి తీసుకొని స్మాల్ బీడ్ తీసుకొని ఇలా పైకి కుచ్చేసి కిందకి తీయండి. మళ్ళీ ఇంకొక టాజల్ తీసుకొని స్మాల్ బీడ్ తీసుకొని పైకి కుచ్చేసి కిందకి తీయండి. మళ్ళీ బిగ్ వన్ బీడ్ ఒకటి తీసుకొని స్మాల్ బీడ్ తీసుకొని పైకి కుచ్చేసేయండి. ఓకేనా? ఇలా అయితే కంటిన్యూ చేసుకుంటూ పోవటమే. ఇంకా మధ్యలో అయితే ఈ బీడ్స్ యాడ్ చేసుకోవటమే. మీకు నచ్చితే ఈ డిజైన్ని ఇలా ఉంచేసుకోవచ్చు, లేదనంటే మనం దీన్ని గ్రాండ్గా చేయాలి అని అనుకుంటే దీన్ని మనము ఇంకొంచెం గ్రాండ్గా కూడా చేసుకోవచ్చు. ఓకేనా? నేను ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తున్నాను, మీరు ఇక్కడ నుంచి అయినా సరే సేమ్ ప్యాటర్న్లోనే స్టార్ట్ చేసుకోవచ్చు. ఓకేనా? ఈ నీడిల్ ఇలా వెనక్కి తీసాం కదా కిందికి, ఇప్పుడు మళ్ళీ ఇంకొక సిక్స్ బీడ్స్ తీసుకోండి. మనకి ఎన్ని పడతాయో అక్కడ, అంటే మనం తీసుకునే బీడ్ సైజుని బట్టి అక్కడ మనకి ఎన్ని పడతాయో చూసుకొని చేసుకోవాలి. నాకైతే four five three four five five beads పట్టాయి ఇలా. ఓకేనా? ఈ ఫైవ్ బీడ్స్ని ఇలా మనం టాజిల్ పైకి బీడ్ పైకి కుచ్చి కూడా తీయొచ్చు ఇలా. కాకపోతే నీడిల్ పదే పదే అలాగే థ్రెడ్ కూడా మళ్ళీ రివర్స్ వస్తుంది కాబట్టి కొంచెం ఇబ్బంది అయిపోతుంది. అందుకని మనం ఇక్కడ నుంచే చేసేద్దాం. ఇలా టాజల్ లోపలికి కుచ్చేసేయండి ఇలా. ఆ తర్వాత మళ్ళీ అన్ని త్రీ ఫోర్ ఫైవ్ బీడ్స్ తీసుకోండి. తీసుకొని దీని లోపలికి కుచ్చేసేయండి. గ్యాప్ ఎక్కువైపోయింది, పైకి తీయాల్సిందే. ఇలా టా శారీకి మళ్ళీ ఇంకొకసారి కుచ్చేసి ఇలా వెనక్కి తీయండి. ఒకవేళ ఇలాంటి ప్లాన్ ఏదైనా ఉంటే మాత్రానికి ఏం చేస్తారంటే థ్రెడ్ తక్కువ తీసుకోండి, ఎంత ఒక ఫోర్ లైన్స్ అయితే సరిపోతుంది. మామూలుగా అయితే ఇప్పుడు ఈ లైన్ మనం కుట్టడానికి ఎయిట్ లైన్స్ తీసుకున్నాం కదా, ఇప్పుడు ఈ రెండోసారి కుట్టడానికి అయితే మాత్రానికి మనకి ఎయిట్ లైన్స్ అయితే ఎక్కువైపోతాయి. అందుకనే ఒక ఫోర్ లైన్స్ తీసుకుంటే సరిపోతుంది.
ఒకవేళ బీడ్ సైజు కాస్త పెద్దగా ఉందనుకోండి, సేమ్ థ్రెడ్ ఇలా తీసుకొని చేసుకోవచ్చు. ఒకవేళ బీడ్ సైజు చిన్నగా ఉంటేనే కష్టమైపోతుంది. ఓకేనా? ఇలా అయితే ట్రై చేయండి, మీకు నచ్చితే ఇలా చేసేయండి, బాగుంటుంది, గ్రాండ్గా కూడా వస్తుందన్నమాట. ఓకేనా? లేదంటే కొంచెం బిగ్ వన్ సైజు పూసలతోటే చేసుకుంటే ఏందనంటే కొంచెం చూడ్డానికి పెద్దగా ఉంటాయి కదా, అందరికీ నచ్చవు. అందుకోసం అనేసి ఇలా స్మాల్ బీడ్స్ తోటి చేసుకున్నా పర్వాలేదు, బిగ్ వన్ సైజ్ పూసలే తోటే చేసుకున్నా కూడా పర్వాలేదు అనమాట. కాకపోతే మనం చేసేది నీట్గా వస్తుందా లేదా అనేది చూసుకోండి. అలా వచ్చినప్పుడు మాత్రమే మనం ఏ డిజైన్ అయినా సరే చేయడానికి బాగుంటుంది. ఓకేనా? మనం ఎంత కష్టపడేది కాదు, డిజైన్ ఎలా వచ్చింది అనేదే కదా చూస్తారు. అదనమాట. నీడిలు సైజు చిన్నదైనా సరే తీసుకొని ట్రై చేసేయండి. ఓకేనా? ఇగో ఇలా పగిలిపోతుంటాయి అన్నమాట బీడ్స్. అందుకని నీడిలు చిన్నది తీసుకొని ఇంకా బీడ్ సైజ్ కూడా మార్చుకోండి. అంటే చేస్తూ ఉంటే తెలిసిపోతుంటుంది అనమాట. మనం ఇలా మాట్లాడుకున్న దానికంటే కూడా సూది దారం తీసుకొని చేస్తే తెలుస్తుందన్నమాట. ఒకసారి మీరైతే ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో చూడండి, నచ్చితే ఫాలో చేసేసి. ఓకేనా? Thanks for watching అండి. ఈ డిజైన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? మళ్ళీ ఇంకొక మంచి డిజైన్ తోటి, మంచి ఐడియా తోటి మళ్ళీ కలుసుకుందాం. ఓకేనా? ఇగో ఇలా వస్తుందన్నమాట మనకి. ఈ చిన్నగా చేస్తూ పోతూ ఉంటే ఇలా వస్తుంది డిజైన్. మీరు ఇలా అయినా ఫాలో అప్ చేసుకోవచ్చు, లేదనంటే ఇలా అయినా ఉంచేసుకోవచ్చు. ఓకేనా? ఈ ఇక నేను చెప్పిన దాన్ని బట్టి మాత్రానికి నీడిల్ సైజును బీడ్ సైజు చూసుకొని మనం డిజైన్ మొదలు పెట్టుకోవాలి. లేదంటే థ్రెడ్ అయినా సరే తగ్గించుకోవాలి, అంతే, అంతకు మించి ఇంకేం లేదు. ఓకేనా? పెద్ద పూసలతోని చెయ్యొచ్చులే కానీ బాగుండదు అనేసి ఇలా చిన్న వాటితోటి మొదలుపెట్టాను. వాటితో అయితే ఇంకా మనకి ఏ సమస్య ఉండదు, కానీ కొంచెం చూసుకొని చేసుకోవాలి.
I needed to see these opens though. I purchased uh, these opens all the Chicago
I
No.
Oh my, look who's back here.
Nice representation of yourself.
They can't hold to move, but that Pokemon said he is in back.
Stop it!
And it's Pokemon of the week.
Wait, Ghibli!
Oh my.
It's
Oh my.
How did that happen?
I can't take things felt though. I am feeling chills.
ఇది పగిలిపోయింది.
I'm recording the best time to come back, especially when water way up. So I Now I just need three more leaves. In fact, I myself, I have a stack. The cow is three down. I have three quarters left. And the next person on the platform is Ghibli. Now since I killed Troll, I shapeshift myself. And what I do now is simple.
What is that? Oh my
And first is switch. This is a cast. One of the weakest mobs that exists, but who's worse than the Switch? I don't know as David Mob, who's completely immortal. It's the first one to be
I No, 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 you got
This.